డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి
ఈ వెబినార్ లో జాయిన్ అవ్వండి.
అమ్మ, ప్రాణం ఇచ్చిన తల్లిదండ్రులు అంటే వాళ్ళే ఒక బిడ్డకి ప్రాణం అనేది వాళ్ళే వాళ్ళు పోస్తేనే వస్తది.
అవును.
బిడ్డలందుకు బిడ్డలు బయటికి రారు. మళ్ళా చంపడం కూడా వాళ్ళదే అయిపోతుంది. అసలు పేరెంట్స్ ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు? ఒకటి అప్పుల బాధలు తట్టుకోలేకన్నా చంపడం, లేదా ఇల్లీగల్ కనెక్షన్ పెట్టుకోనన్నా పిల్లల్ని చంపడం, సీరియల్ చూస్తున్నాడని అడ్డం వస్తున్నాడని చంపడం, ఏదో ఒక రీజన్తో పనికిమాలిన రీజన్స్తో పిల్లల్ని చంపే హక్కు లేకున్నా వీళ్ళు ఆ హక్కును తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? మొన్న 9వ తేదీ మనం చూస్తే తండ్రి ఐస్ క్రీమ్ లో సైనైడ్ కలిపి బిడ్డకు ఇచ్చి తండ్రి కూడా చనిపోయాడు. చాలా చిన్న పిల్లవాడు, 7 ఏళ్ళు ఏమో ఉంది, చాలా చిన్న.
ఆ!
అసలు ఆ పిల్లవాడిని చూస్తే ఎంత బాధ వేస్తుందంటే ఎవరికి తెలియని వాళ్ళకు కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అంటే ఆ బిడ్డకు ఏమీ తెలియదు, నాన్న ఐస్ క్రీమ్ తెచ్చాడు, అందరికీ ఐస్ క్రీమ్ అంటే ఎంత ఇష్టం, ఇంకా పిల్లలకైతే చాక్లెట్లు ఐస్ క్రీమ్ అంటే పిచ్చి.
అంతే గదండీ! అవును.
ఆ బిడ్డకు తెలియదు తండ్రి ఈ రోజు నన్ను చంపేస్తాడు ఐస్ క్రీమ్ లో విషం వేస్తాడని. ఎంతో ఆశగా ఆ బిడ్డ ఐస్ క్రీమ్ తింటే తిరిగి రాని లోకంకి వెళ్ళిపోయాడు. ఏంటమ్మా అసలు ఆ తండ్రి మీకు అప్పులు ఉంటే మరీ ఇలానా?
అదే గదా!
డబ్బు డబ్బు డబ్బు, అన్నిటికీ కారణం డబ్బే అమ్మా.
అన్నిటికి కారణం డబ్బే. అంటే ప్రాణం పోతే రాదు, డబ్బులు పోతే వస్తాయి అనే ఒక ఇదనమాట. సో, ఎవరైనా తల్లిదండ్రులంటే పిల్లలు తల్లి కానీ, తండ్రి కానీ ఎవరైనా సరే ఏది పెట్టినా తింటారండి.
అంతే.
ఐస్ క్రీమ్ పెట్టు, ఇంకొకటి పెట్టు, నువ్వు గడ్డి తీసుకొచ్చి పెట్టు, లేకపోతే కారం కలిపి పెట్టు, తింటారు.
అవును.
ఎందుకంటే పిల్లలు కదా! ఆ పిల్లలు తల్లిదండ్రులనే నమ్ముతారు, ఎవరు నమ్మరు. సో, అప్పులు ఉన్నాయని చెప్పేసి చంపడం అనేది అస్సలు కరెక్ట్ కాదండి. అప్పులు తీర్చుకోలేవా? తీర్చుకుంటావు కదా! సో, ఆల్రెడీ కొన్ని అప్పులు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు తీర్చారు. ఇంకా నెమ్మదిగా తీర్చుకోవచ్చు. ఇప్పుడు ఆ అబ్బాయిని చంపేసిన ఇంకొక కూతురు కూడా ఉందండి. అతనికి ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు.
ఒక పాప ఒక బాబు.
వీడు చిన్నవాడు ఉన్నట్టున్నాడు, 7 ఇయర్స్. సో, పాపం నమ్మాడు. తండ్రి తీసుకెళ్తే రానని ఎవరంటారు చెప్పండి. వెళ్ళిన తర్వాత ఐస్ క్రీమ్ సైనైడ్ పెట్టి చంపేశాడు. ఎందుకు అంటే నాకు అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు నేను తీర్చుకోలేను, నేను చనిపోయిన తర్వాత మా అబ్బాయి మరి మా అబ్బాయిని ఎవరు చూసుకుంటారు అనేది.
నాలాగా చూసుకుంటారా లేదా అని.
మరి నీకు ఇంకో కూతురు ఉంది కదా, భార్య ఉంది కదా, మళ్ళీ వాళ్ళ గురించి ఏం ఆలోచించావు అంటే ఆ అబ్బాయి ఒక్కడి గురించి ఆలోచించావు.
అది.
అసలు అప్పులు తీసుకోవడానికి ఎందుకండి ఎన్ని మార్గాలు లేవు చెప్పండి. అది ఎప్పుడో కరోనాలో చేసిన అప్పులకి కొన్ని తీర్చుకున్నా కొంత నెమ్మది నెమ్మదిగా తీర్చుకోండి, ప్రాణం పోతే వస్తుందండి.
అవును.
ఇవన్నీ ఏంటంటే క్షణికావేశాలు అనమాట. సో ఏదో ఒక రోజు రాత్రి అతనికి ఏదో ఒక టైంలో ఒక ట్రిగ్గర్ అయిపోతుంది, ఇన్ని అప్పులు నేను ఏం చేయాలి, ఒకవేళ కొడుకు, ఒకవేళ అబ్బాయి ఎక్కువ అటాచ్డ్ ఉన్నాడేమో, ఫస్ట్ నేనే చనిపోదాం అనుకోని ఉండొచ్చు, నేను చనిపోతే మళ్ళీ మా వాడు నన్ను నేను లేకుండా ఉండలేడు అని చంపేసి ఉండొచ్చు. సో దీంట్లో పాపం ఆ భార్య గుండె పగిలేలాగా ఏడుస్తుందండి. ఆమె చెప్పింది కూడా, అప్పులుంటే పర్వాలేదు మనం తీర్చుకుందాము అని చెప్పేసి. సో అయినా కూడా వినలేదండి. ఆ అబ్బాయి నన్ను అనవసరంగా చంపేశాడు, అతను కూడా చనిపోయాడు. ఏం సాధించావు చెప్పండి? ఇప్పుడు నువ్వు చనిపోయావు, అప్పుల వాళ్ళు నీ భార్యని నీ కూతుర్ని పట్టుకోరా?
ఆ ఏజ్ కూడా అనేది చిన్నది, 33 ఏళ్ళు అంటే చాలా ఏజ్ ఉంది, లైఫ్ ఉంది, బంగారం లాంటి భవిష్యత్తు ఉన్న బిడ్డను చంపేసే మీరు చనిపోయి ఏమొస్తది?
33 3 ఏళ్ళు చాలా భవిష్యత్తు ఉంది నీకు, బిడ్డను చంపేశావు. ఇప్పుడు ఆ చనిపోయినప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు వాడు ఎంత కొట్టుకొని ఉంటాడండి.
పాపం అంతే.
అదన్నా ఆలోచించ, ఇన్ని ఆలోచించావు, చనిపోతానని ఆలోచించుకుంటున్నావు, నేను చంపేస్తానని నా కొడుకుని అనుకున్నావు. కానీ అరే నేను పెడుతూ ఉంటే నన్ను కన్న పిల్లోడు, నా కడుపున పుట్టినవాడు, నన్ను నమ్ముకున్నవాడు, నేను ఏం పెట్టినా తినేవాడు, ఇది తిన్న తర్వాత వాడు ఎంత కొట్టుకుంటాడని నువ్వు ఆలోచించలేకపోయినావంటే మెంటల్ స్టెబిలిటీ లేకపోవడమేనండి ఇది. అంటే అప్పులున్నాయి, నేను బతకలేను, నేను అంటే నన్ను అప్పుల వాళ్ళు నా మీద పడతారు, నేను రేపొద్దున ఒకవేళ చనిపోతే నా కొడుకుని ఎవరు చూడలేరు కాబట్టి ఇద్దరు నేను చనిపోతా అని చంపేస్తాను.
కానీ నాకు ఒకటే డౌట్ అమ్మా, మనం వీడియో ఏవి మొబైల్లో కానీ టీవీలో కానీ న్యూస్ చూస్తే ఎప్పుడు చూసినా ఇలాంటి న్యూసే ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక చోట తల్లి చంపింది, ఒక చోట ఒక తండ్రి చంపాడు అన్నప్పుడు మనం ఎంత తల్లడిల్లిపోయి అరే అలాంటివి జరగకూడదు, అరే మన బిడ్డకి ఏమవుతుందో కింద పడినా కూడా మనం భయపడుతూ ఉంటాం.
అదే కదా
ఆ మనసు మీకు ఎందుకు రావట్లే? ఒక న్యూస్ చూసిన తర్వాత మీకు అలాంటి ఆలోచనలు ఉంటే ఆపేసుకోవాలి కదా. అంటే అది అయిన తర్వాత ఎలా ఉంటది అనేది ప్రాక్టికల్ గా కనిపిస్తుంది, కనిపిస్తుంది అన్నా కూడా మీరు ఎందుకు అలా చేస్తున్నారు వీళ్ళు అనేది అర్థం కావటం లేదు.
చూస్తున్నారు, అవును తెలుస్తుంది. అంటే చనిపోవడానికి ఉన్నంత ధైర్యము నువ్వు బతికి సాధించి అప్పులు తీర్చుకుంటాను అనేదానికి నీకు లేకుండా పోయిందనమాట. సో ఇప్పుడు ఆ భార్యను వెంట పడతారు కదండి, అప్పులు తీరవని ఊరుకుంటారా?
అంతే కదమ్మా, అంతే.
ఆ కూతురు వెంట పడతారు కదా, మరి నువ్వైతే తప్పించుకున్నావు.
నువ్వైతే తప్పించుకున్నావు కానీ బతుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆ అప్పుల వాళ్ళు ఇప్పుడు ఒకవేళ ఫ్యామిలీ అంతా పోయిందంటే పోన్లే ఇంకా నేను ఎవరిని అడగాలనుకుంటారు, వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? 4 రోజులు ఊరుకుంటారు. తర్వాత మళ్ళీ అంటే నువ్వు బతికి ఇబ్బంది పెట్టావు, చనిపోయి కూడా ఇబ్బంది పెడుతున్నావు నీ ఫ్యామిలీని. ఆ నిర్ణయం తీసుకున్న ముందు కనీసం ఒక్కసారి ఆలోచించాలండి. ఎవరైనా సరే చనిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కసారి ఆలోచించాలి. అదొక్క క్షణము మీరు బయటకు వచ్చారనుకోండి, మళ్ళీ అనుకున్నారే నేను ఇంత పిచ్చి పని చేయబోయినా, ఈ చిన్న దానికోసం నేను చనిపోబోతున్నానా అని అనుకుంటారు.
విచిత్రం ఏంటంటే అంటే మీరు చేసే అప్పులకి, మీరు చేసే ఎదవ వేషాలకి పిల్లల్ని చావు అనేది ఒక సొల్యూషనా?
అదే కదా, అది సొల్యూషనే కాదు కదండి.
కరెక్ట్ కాదు కాదా? అసలు ఒక చావు అనేదే కాదు. మీరు పిల్లల చావు కోరుకోవడం, చంపేయడం అనేది ఎలా వీళ్ళు అదే సొల్యూషన్ అనుకుంటున్నారు?
మరి అతనికి ఎలా చేతులు వచ్చాయో ఏంటో మరి తెలియదండి. 7 సంవత్సరాల అబ్బాయిని అమాయకంగా తండ్రితో పాటు పోతే తీసుకెళ్లి ఐస్ క్రీమ్లు అది పెట్టి చంపడం అనేది ఎంత ఘోరం చెప్పండి అసలు.
ఆ తల్లికి ఇంకెంత నరకంగా ఉంటది ఇది. ఆల్రెడీ మళ్ళా మొన్న కూడా ఒకసారి ఒక ఇన్సిడెంట్ అలాగే జరిగింది. తండ్రి పిల్లలు సరిగ్గా చదవలేదు, చిన్న పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఏందో చదువుకోలేదని చెప్పి బకెట్ లో ముంచి అసలు
ముంచేశాడు. తల్లిదండ్రుల దగ్గర పిల్లల్ని వదలాలి అంటే ఇప్పుడు భయపడే రోజులు వస్తున్నాయి.
భయం వస్తున్నాయి.
ఇది వరకు ఏమిటంటే తల్లిదండ్రుల దగ్గర ఉంటే సేఫ్, తల్లిదండ్రుల లాగా ఎవ్వరు తన పిల్లల్ని చూసుకోలేరు అనేది ఉంటుంది.
చూసుకోరు. ఆ
ఇప్పుడు మనం ఆ నమ్మకాన్ని వదిలేసుకొని అబ్బో ఈ తల్లి ఈ ఎటువంటి మైండ్ ఉందో, ఏం ఆలోచనలు వస్తాయో, ఎప్పుడు చంపేస్తుందో అని చెప్పేసి ఆ పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర లేకుండా కూడా చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుందండి. ఇప్పుడు అదే కదండి, ఇప్పుడు అదే ఆ క్షణంలో అతను చనిపోవాలనుకున్న క్షణంలో ఆ అబ్బాయి అతనితో పాటు లేకపోతే ప్రాణం నిలబడేదేమో మరి.
అవును,
కాబట్టి నువ్వు అప్పులు ఎప్పుడు చేసావో అప్పులు చేయాల్సిన దానికి ఉన్నంత ధైర్యము దాన్ని తీర్చడానికి కూడా నీకు ధైర్యం ఉండాలి. లేకపోతే నువ్వు అప్పులే చేయకూడదు, ఉన్న దాంట్లోనే ఉండాల్సింది.
అంతే. అవును,
అది లేకుండా నువ్వు అప్పులు చేసేసి అమాయకమైన ప్రాణిని నువ్వు కదా, నీ చేతులతో నువ్వు చంపేశావు. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి ఏం చెప్తాం, నేనైతే ఏం చెప్తానంటే ఎప్పుడు కష్టాలనేది కలకాలం ఉండవండి.
అవును.
నువ్వు అప్పులు ఉంటే వాళ్ళకి నచ్చ చెప్పు, కొంచెం కొంచెం తీరుస్తానని చెప్పు, లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు చచ్చిపో, నాకు అప్పులు తీరవమని ఎవరు చెప్పరండి. క్షణికావేశంలో మీరు ప్రాణాలు తీసుకోవడము, మీ పిల్లల్ని ప్రాణాలు తీసుకోవడం అనేది తీయడం అనేది ఎంతవరకు అస్సలు కరెక్టే కాదు. ఒకసారి చనిపోయే ముందు ఒక్కసారి ఆలోచించండి, మీ భార్యతో చెప్పండి.
కరెక్ట్.
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం సైకలాజికల్ గా తీసుకెళ్లాలండి, కౌన్సిలింగ్ చేయించాలి. ఇప్పుడు అతను ఎన్నోసార్లు అంటారు ఇన్ని అప్పులు ఉన్నాయి, ఎన్నో అప్పులు ఉన్నాయి అంటే భార్య కూడా చెప్పని మన దగ్గర చెప్పిందండి, అంత ఇతను చనిపోతాడు, ఇలా పిల్లోడు చంపుతాడని ఆవిడ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు కదండి.
అని ఊహించిండదు కదండి పాపం.
కాబట్టి ప్రతి ఒక్కరు ఏం ఆలోచించుకోవాలంటే కష్టాలు అనేవి ఎప్పుడు ఎవరికీ ఉండవండి.
కరెక్ట్.
ఒక చోట ఎప్పుడు కష్టాలు ఉండవు. ఇవాళ వెలుగు, రేపు చీకటి, రేపు చీకటి, ఎల్లుండి రేపు వెలుగు. ఈ అప్పులు ఉంటే తీర్చుకోవచ్చు, ప్రాణం ఉంటే ఏదైనా చేసుకోవచ్చు అండి. నువ్వు ప్రాణం పోయిన తర్వాత ఏం చేస్తావు చెప్పండి?
చేసుకోవచ్చు. నిజం. ఎస్.
చనిపోవడం అనేది, చంపడం అనేది ఏ సమస్యకు అసలు పరిష్కారం కాదండి.
కాదు. అదండి. ప్లీజ్ దయచేసి కొంచెం అందరూ కళ్ళు తెరవండి. అంటే అందరినీ అనట్లేదు, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు మనం ఎన్నో ప్రాక్టికల్ గా చూస్తున్నాం వీడియోస్, వీళ్ళు చంపారు తండ్రి తల్లి అని. దయచేసి అవి చూసన్నా కొంచెం జాగ్రత్త పడండి. నెక్స్ట్ ఎలా ఉంటుంది, బంగారం లాంటి భవిష్యత్తు ఉన్న పిల్లల్ని చంపే హక్కు ఎవ్వరికీ లేదు. అలా మీరు తల్లిదండ్రులకు మీకేం హక్కు ఉంటది? ఎంత మీరు కన్నంత మాత్రాన మీకు చంపే హక్కు లేదు. Thank you అమ్మా.
Thank you అండి.